హలో నమస్తే, నేను journalist ynr. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ పార్టీలకు ప్రస్తుత తరుణంలో ప్రస్తుతం ఉన్న సోషల్ మీడియా యుగంలో కొన్ని వీడియోలు ఇబ్బంది కలిగిస్తున్నాయి, కొన్ని వీడియోలు ఆ పార్టీల విజయావకాశాలను దెబ్బతీపోతున్నాయి. తాజాగా రిలీజ్ అయిన రెండు వీడియోలు, తాజాగా బయటకు వచ్చిన రెండు వీడియోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదనపు అడ్వాంటేజ్ని ఇస్తుంటే తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగించే వీడియోలుగా ఉన్నాయి. ఏంటా వీడియోలు? ఒకటి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యాలయంలో ఆ పార్టీకి ఏ ఏ నియోజకవర్గాల్లో బలం ఉంది, ఏ ఏ నియోజకవర్గాల్లో పార్టీ బలహీనంగా ఉంది అనే దానికి సంబంధించిన ఒక power point presentation Telugu Desam party నేత సురేష్ గారు చెప్పింది చూసాం. దాని ప్రకారం 147 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమికి మధ్య 5% ఓట్ల తేడా ఉంది. సో కూటమి గతంలో మనకు వచ్చిన ఓట్లన్నీ తెచ్చుకుని ఇంకో 2%, 2.5% ఓట్లు తెచ్చుకుంటే మాత్రమే వచ్చే ఎన్నికలో 147 స్థానాల్లో వైసీపీని ఓడించగలదు, లేకపోతే అన్ని చోట్ల ఓడిపోతాం అనేది ఆయన చెప్పిన మాట. సేమ్ టైం 28 నియోజకవర్గాల్లో ఏం చేసినా మనం గెలిచే పరిస్థితి లేదు అని కూడా సురేష్ గారు చెప్పడం చూసాం. దాన్ని బట్టి మొత్తం 175 నియోజకవర్గాల్లో including Kuppam, including Mangalagiri, including Pithapuram. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 147 + 28 175 కాన్స్టిట్యున్సీస్. ఈ ఏ కాన్స్టిట్యున్సీలో కూడా తెలుగుదేశం పార్టీకి అడ్వాంటేజ్ లేదు, అన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5% అహెడ్ ఉంది అనేది ఆయన చెప్పిన వీడియోలో ఉన్న సారాంశం. సో ఈ సారాంశాన్ని బట్టి చూస్తే మొత్తం అన్ని చోట్ల వైసీపీకి అడ్వాంటేజ్ ఉంది అని ఆయన చెప్తున్నారు. సరే, పార్టీలకు సంబంధించి ఇంటర్నల్గా ఇటువంటి అసెస్మెంట్ ఉండాల్సిందే. ప్రాక్టికల్గా వాళ్ళు క్షేత్రస్థాయిలో ఏ పరిస్థితి ఉంది అనే దానిపైన వాళ్ళ నాయకులకు సమాచారం ఇవ్వాల్సిందే. దాన్ని బట్టి వాళ్ళు ఫర్దర్గా యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాల్సిందే. అది రాజకీయ పార్టీలు ఖచ్చితంగా చేయాలి. అలా చేయకపోతే ఆత్మవంచన. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ యాక్చువల్ సిచ్యువేషన్ ఏంటి అనేది ఆ పార్టీ నాయకత్వానికి తెలియడం అవసరం. ఆ యాక్చువల్ సిచ్యువేషన్ని బేస్ చేసుకుని ఆ పార్టీ ఫర్దర్గా వ్యూహాలు రూపొందించుకోవడం అవసరం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రోగం ఏంటో తెలిస్తే మందేస్తారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఎక్కడ వీక్గా ఉందో తెలిస్తే అక్కడ స్ట్రెంత్ చేయడానికి సంబంధించిన యాక్టివిటీ ఏం చేయాలి, దానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది ఆ పార్టీ ఒక స్ట్రాటజీని రూపొందించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో సురేష్ గారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసాం. తాజాగా కోమటి జయరాం గారి నీచపు మాటలు చూసాం. సో సురేష్ గారు అంటే నాకు గౌరవం ఉంది, కానీ కోమటి జయరాం అనే వ్యక్తి మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఆయన పైన గౌరవం పోయింది. ఎన్ఆర్ఐల పట్లనే గౌరవం పోయేలాగా ఆయన మాట్లాడారు. ఆయన ఓటర్లను వెధవలుగా, ఓటర్లను డబ్బులతో కొనొచ్చు అన్నట్టుగా మాట్లాడిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఇది ఖచ్చితంగా ఇంటర్నల్గా కూడా చేసి ఉండకూడదు. సురేష్ గారు ఇంటర్నల్గా పార్టీకి సంబంధించిన సిచ్యువేషన్ పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం తప్పు కాదు, కానీ కోమటి జయరాం లాంటి వ్యక్తి ఇంత నీచపు ఆలోచనలు పార్టీ అంతర్గత సమావేశాల్లో కూడా మాట్లాడడం అనేది నీచత్వం. అటువంటి నీచత్వం, ఇటువంటి పార్టీకి సంబంధించి పరిస్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం, ఈ రెండు కూడా పార్టీకి సంబంధించిన కార్యాలయంలో పార్టీ నాయకుల సమక్షంలో ఇంటర్నల్గా జరిగిన మీటింగ్స్. ఈ రెండు మీటింగ్స్ బయటికి రావడం అనేది వైసీపీకి ఇప్పుడు అడ్వాంటేజ్ ఉంది, తెలుగుదేశం పార్టీకి డిసడ్వాంటేజ్ ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ముఖ్యుల సమక్షంలో తెలుగుదేశం పార్టీ ఇంత క్రూషియల్ ఇన్ఫర్మేషన్, ఇంత కీలకమైన సమాచారాన్ని, ఇంత అత్యంత రహస్యంగా చర్చించాల్సిన సమాచారాన్ని బయటికి ఎలా తీసుకొస్తున్నారు, బయటికి ఎలా వస్తుంది, ఇది ఇప్పుడు చర్చ.
రాజకీయ పార్టీలకు కోవర్టుల బెడద ఎప్పుడూ ఉంటుంది. చాలా సందర్భాల్లో మా పార్టీలో కోవర్టులు కొంతమంది ఉన్నారు, వాళ్ళని ఏరేస్తాం, పీకేస్తాం, ఇటువంటి మాటలు చాలా రాజకీయ పార్టీలు మాట్లాడుతూ చూస్తాం. తెలంగాణ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి గారు కూడా మా పార్టీలో టీఆర్ఎస్ కోవర్టులు ఉన్నారు అంటూ మాట్లాడారు. సో బీజేపీలో బీఆర్ఎస్ కోవర్ట్లు ఉన్నారు అంటూ కాంగ్రెస్ మాట్లాడింది. సో బీఆర్ఎస్ పార్టీలో మా కోవర్ట్లు ఉన్నారంటూ కాంగ్రెస్ పార్టీ, ఇలా రకరకాలుగా మీ పార్టీలో మా వాళ్ళు ఉన్నారు, మా పార్టీలో మీ వాళ్ళు ఉన్నారు, ఇటువంటి మాటలు మాట్లాడడం చూస్తూ ఉన్నాం. సో ఇవి కేవలం తెలంగాణలో అయితే కేవలం ప్రకటనలకే పరిమితమయ్యాయి, బయటికి ఎక్కడ రాలేదు. బట్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరుగుతున్న యాక్టివిటీకి సంబంధించిన వీడియోల్ని రహస్యంగా చిత్రీకరించి వాటిని బయటికి తీసుకొస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కోవర్టులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కోవర్ట్లు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తులు ఉన్నారు. అలా ఉండకపోతే ఈ వీడియోలు బయటకు రావు. ఈ వీడియోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ మీటింగ్లు జరుగుతున్న సందర్భంగా ఎవరో రికార్డ్ చేసి బయటకి ఇస్తే తప్ప వచ్చే ఛాన్సే లేదుగా. వేరే ఏదో టెక్నాలజీని వాడి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఏం జరుగుతుందో ఒక పెద్ద నెట్వర్క్ని అక్కడ పెట్టి అక్కడ నుంచి వీడియోలను గ్రాప్ చేసే పరిస్థితి ఉండదుగా. క్లియర్గా అక్కడ జరుగుతున్న తతంగంలో అక్కడ మొత్తం ఆ ఇంటర్నల్ మీటింగ్లో కాన్ఫిడెన్షియల్ పర్సన్ కూర్చుంటారు. అటువంటి కాన్ఫిడెన్షియల్ పర్సన్స్ కూర్చున్న ప్రాంతంలో వీడియో తీసి బయటికి పంపిస్తున్నారు అంటే సో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఆ పార్టీకి నష్టం కలిగించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఆ పార్టీ కార్యాలయంలో కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. దీన్ని తెలుగుదేశం పార్టీ గుర్తించకపోతే, దీన్ని తెలుగుదేశం పార్టీ నివారించకపోతే ఎన్నికల నాటికి మరిన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇటువంటి ఫేస్ చేసింది. నిజానికి 2009లో 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని తెలుగుదేశం పార్టీ ప్రకటించాల్సింది. తెలుగుదేశం పార్టీ ప్రకటిస్తుందని తెలిసి దానికంటే ముందే అప్పుడు కాంగ్రెస్ పార్టీ 2 రూపాయల కిలో బియ్యం ఇస్తా ఉంటూ ప్రకటించింది ఇక్కడ. సో ఆ ఆలోచన chandrababu నాయుడు గారు ఓ పర్సన్తో షేర్ చేసుకున్నారు. ఆయన chandrababu నాయుడు గారికి అత్యంత దగ్గర వ్యక్తి, నాకు కూడా తెలుసు ఆయన. సో ఆ దగ్గర వ్యక్తి దగ్గర నుంచి సమాచారం అధికార కాంగ్రెస్ పార్టీకి అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి లీక్ అయింది. ఆయన ముందుగానే అది అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఇక ఆలస్యం చేయకుండా తెలుగుదేశం పార్టీ నగదు బదిలీ పేరుతో మరో పథకాన్ని తీసుకొచ్చింది. సో తెలుగుదేశం పార్టీ నాయకత్వం చుట్టూ కోవర్టులను పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడంలో తెలుగుదేశం పార్టీ ఫెయిల్ అయినట్టు కనపడుతోంది. ఇప్పుడు ఈ రెండు వీడియోలు చాలా నష్టం చేశాయి. ఒకటి, ఆ పార్టీ పరిస్థితి ఏంటి అనేది బయటికి తెలిసేలా చేశాయి. రెండు, ఆ పార్టీ ఓటర్ల పట్ల, ప్రజల పట్ల ఆ పార్టీకి ఏ రకమైన అభిప్రాయం ఉంది, ఆ పార్టీకి సంబంధించిన నాయకులకి అనేది బయటకు తెలిసేలా చేశాయి. ఇవి రెండు కూడా నివారించుకోలేనంత నష్టాన్ని తెలుగుదేశం పార్టీకి, కూటమికి చేయబోతున్నాయి. సో కోవర్ట్లను పెట్టే ప్రయత్నం చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు కాకపోవచ్చు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమర్థించడం కాదు, రాజకీయ పార్టీలు అటువంటి యాక్టివిటీ చేస్తాయి. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటుంది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అటువంటి మెకానిజం చేస్తుంది. అంటే శత్రువుకు సంబంధించిన వ్యూహాలు తెలవాలంటే అక్కడ మనకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఉండడమో, దానికి సంబంధించి అక్కడి నుంచి కొంత సమాచారం తీసుకొచ్చే ప్రయత్నం చేయడమో చేస్తూ ఉంటారు. అది న్యాచురల్గా జరిగే ప్రక్రియ. బట్ దాన్ని గమనించి ఇంత క్రూషియల్ మీటింగ్స్, ఇంత ఇంపార్టెంట్ మీటింగ్స్ జరుగుతున్న సందర్భంలో వాటిని జాగ్రత్తగా ఏ రకంగా బయటికి రాకుండా చూసుకోవాలనేది చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీది. అట్ the same time నేను ఈ వీడియోలో వార్న్ చేస్తాను, ఈ వీడియో ఎప్పటికీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ మీడియా కార్యాలయాల్లో కూడా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా హౌసెస్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవర్ట్లు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా హౌసెస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవర్ట్లు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా హౌసెస్లో కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాచారం చేరవేసే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. అది నాకున్న సమాచారంతో నేను ఈ వీడియోలో చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీ దాన్ని కరెక్ట్ చేసుకోకపోతే ఆ పార్టీకి నష్టం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ మీడియా కార్యాలయాలు ఎక్కడున్నాయి, ఆ కార్యాలయాల్లో ఎవరెవరు ఫోన్లు వాడుతున్నారు, ఏ ఫోన్లు వాడుతున్నారు, ఆ ఫోన్ నంబర్ల నుంచి ఎక్కడెక్కడికి ఫోన్లు వెళ్తున్నాయి, తెలుగుదేశం పార్టీ తెలుసుకోగలిగితే రాకెట్ సైన్స్ ఏం కాదు. తెలుగుదేశం పార్టీ మీడియా కార్యాలయంలో పనిచేస్తున్న కీలకమైన వ్యక్తుల ఫోన్ రికార్డ్స్ కనుక తెలుగుదేశం పార్టీ తీసుకోగలిగితే ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రితో ఏ కీలకమైన వ్యక్తులు మాట్లాడుతున్నారు మీ మీడియా హౌసెస్ నుంచి, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో మీ కార్యాలయాల్లో కూర్చున్న వాళ్ళు ఫోన్లు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం జరుగుతోంది తెలుసుకుంటే భవిష్యత్తులో జరగ నష్టం నుంచైనా తెలుగుదేశం పార్టీ బయటపడుతుంది. సో కోవర్ట్ల బెడద మీ పార్టీ కార్యాలయంలోనే కాదు, మీ మీడియా హౌసెస్లో కూడా ఉంది. Take care.